ప్రస్తుతం అందరి చూపు Royal Challengers Bengaluru Chennai Super Kings match పైనే ఉంది. ipl 2024 ప్లే ఆఫ్స్లో మిగిలిన ఏకైక బెర్తును ఏ జట్టు సొంతం చేసుకుంటుందో అని క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్లే ఆఫ్స్కు చేరాలంటే బెంగళూరు, చెన్నై జట్లకు గెలుపు తప్పనిసరి. అయితే చెన్నై గెలిస్తే చాలు, కానీ రన్ రేట్లో వెనుకబడ్డ బెంగళూరు భారీ తేడాతో గెలవాల్సి ఉంది. ఈ కీలక మ్యాచ్ పూర్తిగా సాగుతుందా అన్నది ఇప్పుడు అనుమానంగా మారింది.
బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగే బెంగళూరు చెన్నై మ్యాచుకు వర్షం ముప్పు పొంచి ఉంది. శనివారం రాత్రి 8 నుంచి 11 మధ్య బెంగళూరులో వర్షం పడేందుకు 75% అవకాశముందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. దాంతో మ్యాచ్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయితే చిన్నస్వామి స్టేడియంలో ప్రపంచంలోనే బెస్ట్ సబ్ ఎయిర్ సిస్టమ్ ఉండటం కాస్త ఊరట కలిగించే అంశం. నీరు వేగంగా ఇంకిపోయే అత్యుత్తమ వ్యవస్థ కలిగిన చిన్నస్వామి స్టేడియంలో వర్షం నిలిచాక అరగంటలో మైదానాన్ని ఆటకు సిద్ధం చేయొచ్చు. వర్షం పడి ఆగిన తర్వాత మైదానాన్ని సిద్ధం చేసేందుకు చిన్నస్వామి స్టేడియంలో అత్యాధునిక పద్ధతులున్నాయి. కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ 10 ఏళ్ల నుంచి సబ్ ఎయిర్ సిస్టమ్ను వినియోగిస్తోంది. పిచ్తో పాటు మైదానంలోని పచ్చిక కింద పలు లేయర్లలో ఇసుకను నింపారు. మిగతా మైదానాల్లో లేయర్లలో ఎక్కువ మట్టిని నింపుతారు. చిన్నస్వామిలో ఇసుక ఉండటం వల్ల నీరు మైదానంలో ఉండకుండా మెషిన్ స్టార్ట్ చేయగానే బయటకు వచ్చేస్తుంది. 200 హార్స్ పవర్ యంత్రాలతో సబ్ ఎయిర్ సిస్టమ్ ఇక్కడ రన్ అవుతుంది. ఇక్కడి నుంచి నీటిని డ్రైనేజీల ద్వారా బయటకు పంపిస్తారు. అనంతరం డ్రయర్లు, రోప్స్తో గ్రౌండ్ను సిద్ధం చేస్తారు. మోస్తారు వర్షం పడి ఆగితే 15 నిమిషాల్లోనే చిన్నస్వామి మైదానాన్ని సిద్ధం చేయవచ్చు. సబ్ ఎయిర్ సిస్టమ్ కారణంగా ఒక్క నిమిషంలోనే దాదాపు 10,000 లీటర్ల నీరు బయటకు వెళ్తుంది. గంటల పాటు భారీ వర్షం పడి ఆగితే 30 లేదా 40 నిమిషాల్లో మైదానాన్ని సిద్ధం చేయొచ్చు. నేడు మ్యాచ్ జరిగే సమయంలో భారీ వర్షం పడనుందట. రాత్రి 10:30 వర్షం ఆగిపోయి మ్యాచ్ ప్రారంభం కావాలి. లేకపోతే మ్యాచ్ రద్దవుతుంది.